ఈసారి అయితే రెండు కేజీల కేక్ అయితే ఆర్డర్ వచ్చింది, అది కూడా అబ్బాయి బర్త్డే కోసం. ఇప్పటి వరకు one K G half K G cake మాత్రమే చేశాను. ఏదైనా మొదటిసారి చేస్తే చాలా టెన్షన్ అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా రెండు కేజీల కేక్ అయితే ఎలా చేయాలనేసి ఎంతో టెన్షన్ పట్టుకున్నాను. లాస్ట్కి చెప్పాలంటే ఏడుపు కూడా వచ్చేసింది, ఎందుకంటే బయటకు వచ్చేసింది కదా. ఇందులో చిన్న మిస్టేక్ అయితే ఉందండి, ఎందుకంటే పెద్దగా రెండు కేజీ ఎప్పుడు చేయలేదు కాబట్టి నేనేం చేశానంటే యూట్యూబ్లో సర్చ్ చేశాను, నాకు అంతగా పెద్దగా అర్థం కావట్లేదు. అందుకే వన్ కేజీ సపరేట్గా వన్ కేజీ సపరేట్గా బ్యాటర్ అయితే కలుపుకొని నేనైతే ఒకటే మోల్డ్ అయితే వేసేసాను. వన్ కేజీ హాఫ్ కేజీకి నేనైతే కుక్కర్లో అయితే స్టీమ్ చేసేదాన్ని, కానీ ఈసారి టూ కేజీ కాబట్టి పెద్ద తపేలా తీసుకున్నానండి. అందులో ఏంటంటే ఆవిరి అనేది మనకి బయటికి రాకూడదు, అందువల్ల కేక్ అనేది కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే బేక్ అయింది. ఫైనల్లీ సక్సెస్గా నాకైతే చక్కగా వచ్చేసింది. అమ్మాయి బర్త్డే అయితే డాల్ అండి, ఇంకా అబ్బాయి బర్త్డే అయితే చాలా ఉన్నాయి డోరమాన్స్ అట్లా. కానీ ఈ అబ్బాయి వచ్చేసి థర్టీన్ ఇయర్స్ కాబట్టి నేనైతే క్రికెట్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కింద గ్రౌండ్ కోసం నేనైతే గ్రీన్ కలర్ the fondant తీసుకున్నానండి.
అలానే వికెట్ బ్యాట్స్ తినొచ్చు అంటే కనుక కంపల్సరీ తినొచ్చు, ఎందుకంటే ఇది ఫౌండెంట్ కాబట్టి తినే ఫౌండెంట్ తీసుకున్నాను.
జస్ట్ ఇక్కడ షోయింగ్ తప్ప ఇదంతా కూడా మా హస్బెండ్ చేశారండి. బ్యాట్స్ వికెట్స్ అన్ని కూడా తనే హెల్ప్ ఉండడం వల్ల నాకు త్వరగా అయితే అయిపోయింది. ఇంకా చెర్రీస్తో అయితే లాస్ట్గా డెకరేట్ చేశాను. సో ఈ కేక్ వచ్చేసి ఎంత తెలుసా, టూ కేజీ కేక్ అండి. మరి ఎంత తీసుకున్నాను, టూ కేజీ కేక్ కాబట్టి థౌసండ్ రూపీస్ తీసుకున్నానండి. అంటే ఈచ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే చాక్లెట్ కేక్ బయట కూడా కనుక్కున్నాను, జస్ట్ వన్ కేజీ వచ్చేసి నైన్ హండ్రెడ్ చెప్పారండి. అంటే టూ కేజీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా మా బ్లాక్ వాళ్ళు కాబట్టి నేను థౌసండ్ తీసుకున్నానండి. ఇంకా బర్త్డే కూడా అయిపోయింది. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ ట్యాగ్ చేశానండి, ఫోర్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.